హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మన హెయిర్కి సంబంధించిన వీడియో అండి. హెయిర్ అంటున్నావు మరి దువ్వెనలు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? అవునండి, మనం హెయిర్కి వాడేది దువ్వెనలే కదా. మనం వాడే వస్తువులు బాగుంటే మనం కూడా బాగుంటాము. నేను ఎవ్రీ సండే తప్పకుండా మర్చిపోకుండా చేసే వీడియో ఇది. కాకుంటే ఈసారి మాత్రం షూట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇన్ని దువ్వెనలు ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? అది కూడా క్లియర్గా చెప్తా నేను. ఇవి నేను వాడే బ్రష్లు, అలాగే దువ్వెనలు అలా అన్నీ అండి. ఇవన్నీ కూడా పార్లర్కి అలాగే నాకు ఇంట్లోకి సంబంధించిన దువ్వెనలు. దువ్వెనలు అయితే అస్సలు సరిగా పట్టించుకోరు కొంతమంది. హెయిర్కి ఎంత కేర్ తీసుకుంటారో దువ్వెనని కూడా అంతే నీట్గా మెయింటైన్ చేయాలండి. ఫస్ట్ ఇలాంటి బ్రష్లు ఉంటాయి కదా, ఇలాంటి బ్రష్లు వాడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాటిని క్లీన్ చేసుకోవడం కోసం ఇలాగా కూసుగా ఉంటాయి కదా దువ్వెనలు, ఇలాంటి దువ్వెనతో అయితే కూడా నీట్గా ఇందులో ఏమున్నా కూడా వచ్చేస్తుంది. నార్మల్గా హెయిర్ ఉన్నా కూడా ఈ బ్రష్లు కాబట్టి బ్లాక్గా ఉంటుంది కదా, కనపడదనమాట. ఇలా పెట్టి చూసామంటే ఎంత హెయిర్ వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి బ్రష్ల నుంచి ఈ హెయిర్ని అంతా తీయడానికి, అలాగే బ్రష్లలో ఏమన్నా పట్టుకొని ఉన్నా కూడా ఇరుక్కొని ఉన్నా కూడా తీయడానికి ఇలాంటి దువ్వెనలు అయితే చాలా మంచిగా హెల్ప్ అవుతాయి. చూసారుగా ఎంత నీట్గా కనిపిస్తూ ఉందో. ఇలా కనిపించినంత మాత్రాన సరిపోదు, దీన్ని చాలా నీట్గా మెయింటైన్ చేయాలండి. ఎందుకు అంటే మనం ఒకరికి వాడుతూ ఉంటాం, వాడిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుంటూ ఉంటాం. అలా నార్మల్ వాషే అన్నిసార్లు సరిపోదు, కనీసం వారానికి ఒక్కసారైనా ఇలాంటి వాష్ అయితే డెఫ్ డెఫినెట్గా ఉండాలి. చూడండి, ఈ దువ్వెనలో అయితే ఏమీ కనపడదు కదా, క్రాస్గా చూసామంటే మనకి ఎంత డస్ట్ ఉందో కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు నేను వాడే వాటర్లో ఇప్పుడు వీటన్నిటిని వాష్ చేస్తా కదా, ఆ వాటర్లో వీటన్నిటిని వేసిన తర్వాత ఇందులో మట్టి అంతా కొంచెం ఉబ్బుతుందండి. ఉబ్బడం వల్ల మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మన దగ్గర ఉన్న దువ్వెనలన్నీ సరిపోవడానికి ఒక పెద్ద సెరవను కానీ కడాయిని కానీ ఏది ఉంటే అది తీసుకోండి. ఇంత చిన్న సెరవలు తీసుకున్నామంటే సరిపోవు బ్రష్లు అలాంటివి వాడే వాళ్ళకు. ఇలాంటి పెద్ద పెద్ద కడాయిలు అయితే బాగా సరిపోతాయి. దీనికి బాగా ఫుల్గా వాటర్ పోసేసి మనము ఇందులోకి నార్మల్ వే అండి, అన్నీ కూడా నార్మల్ వే అన్నీ ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఏం పెద్ద పెద్దగా బయట నుంచి కొనుక్కొని వచ్చి వేయాల్సినవి కాదు, నార్మల్గా ఇంట్లో వాడుకునేటివి ఇందులోకి వాడేది. కనీసం టైం సేవ్ టైం పెట్టుకుంటే చాలు అంతే మనం క్లీనింగ్ కోసం. ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత దాని కవర్లు అయితే పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా వాటిని కట్ చేసి పీసెస్ లాగా వేసుకున్నామంటే ఇందులో పేస్ట్ ఉన్నా కూడా, అలాగే దీ ఇది వచ్చేసి మనకి బాగా ఉడుకుతాయి కదా వాటర్, ఉడికేటప్పుడు దీనికి కూసుగా ఉంటాయి కదా, ఈ కవర్ వల్ల మనకి బ్రష్లు అనేటివి కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే ఈ పేస్ట్ అంతా కూడా అందు లోపల ఏమైనా ఉన్నా కూడా అదంతా వచ్చేస్తుంది నురగ రూపంలో. అలాగే ఇంట్లో లెమన్ వాడతాం కదా, నిమ్మకాయ, నిమ్మకాయని ఒక నిమ్మకాయ మొత్తం తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. ఆ జ్యూస్ అంతా వాటర్లో పిండేసి నిమ్మ దెబ్బల్ని కూడా పడేయకోకుండా ఇందులో వేసేసేయండి. తర్వాత ఇలాంటి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, మామూలుగా ఇంట్లో ఏది వాడతామో అదే, అది కొంచెం టూత్ పేస్ట్ అయితే వేసేసుకోండి. తర్వాత షాంపూ కొంచెం వేసేసుకోండి.
అది ఏ షాంపూ అయినా పర్లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. ఈ షాంపూ అలాగే మనకి పేస్ట్ వచ్చేసి మంచిగా క్లీన్ అవ్వడానికి, షైనీగా రావడానికి బ్రష్లు చాలా హెల్ప్ అవుతాయండి. అలాగే నిమ్మకాయ వచ్చేసి ఏదైనా బ్యాక్టీరియా అలా ఉన్నా కూడా కొంచెం హెల్ప్ అవుతుంది నీట్గా క్లీన్ చేయడం కోసం. తర్వాత ఈ వాటర్ అంతా కొంచెం వేడెక్కిన తర్వాత మన దగ్గర ఉన్న బ్రష్లు అలాగే ఈ దువ్వెనలు మొత్తం అన్నిటినీ వేసేసుకోండి. నార్మల్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా అలాగే పెద్దవాళ్ళైనా బ్రష్లు వాడుతూ ఉంటాం కదా, టూత్ బ్రష్లు. వాటిని కొంచెం వాడిన తర్వాత వేరే ఒకటి మార్చుకుంటూ ఉంటాం కదా, వాటిని పడేయకోకుండా ఒకటి ఉంచుకున్నామంటే ఈ దువ్వెనలు ఇలా వాష్ చేసుకునేటప్పుడు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. నేనైతే ఐబ్రో దువ్వెన ఒకటి ఉన్నింది పాతది నా దగ్గర, దాన్ని పెట్టేసుకున్నా ఇలా క్లీనింగ్ కోసం. మనకి ఈ వాటర్తోనే క్లీన్ చేస్తాం కాబట్టి దువ్వెనలన్నీ కూడా ఈ బ్రష్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం హాట్ వాటర్లో వేసిన వెంటనే అండి నిజంగా ఎక్కడ డస్ట్ ఉన్నా కూడా దువ్వెనలకి నీట్గా క్లీన్ అవుతాయి. ఒకసారి గమనించండి మీరు, చాలా మంచిగా రిజల్ట్ ఉంటుంది. హాట్ వాటర్లో వేయడం వల్ల మట్టి ఏదైనా ఉన్నా కూడా మొత్తం ఉబ్బినట్లుగా అవుతుంది అనమాట, మనకి క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ ఇలా ఒక చిన్న బ్రష్ తీసుకొని అలా రుద్దామంటే చూడండి ఎంత మట్టి వచ్చేసిందో. ఇలా మనకి ఇలా క్లీన్ చేసేటప్పుడు మాత్రమే కనిపిస్తుందండి ఎంత మట్టి ఉంది దువ్వెనలకు అనేది. మనం ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. హెయిర్కి చుండ్రు రావడం, దురద రావడం తలలో అలాంటివన్నీ రాకోకుండా మంచిగా హెల్ప్ అవుతుందండి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. మనము అంతంత డబ్బులు దువ్వెన దీంట్లోకి పెట్టడం వల్ల హెయిర్కి, షాంపూలకి, కండిషనర్లకి వాటన్నిటికీ కొంచెం అవి వాడుతూనే ఇలా మెయింటెనెన్స్ కూడా నీట్గా ఉన్నిందనుకోండి మనకి మనకి మంచి రిజల్ట్ అనేది చూస్తారు. హెయిర్ గ్రోత్ కోసం అలాగే హెయిర్ సాఫ్ట్నెస్ కోసం అంతంత అమౌంట్ అయితే పెడతా ఉంటాం కదా. మనం ఇలాగ దువ్వెల్ని కూడా నీట్గా పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇలాంటి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట మరకలు పోకోకుండా దువ్వెనలకు. అలాంటి వాటికి కాసేపు ఒక నిమిషం పాటు ఇలా రుద్దామంటే బ్రష్తో చాలా నీట్గా వచ్చేస్తాయండి. రాలేదు అని వదిలేయకూడదు, మనము కొంచెం ఉడికించైనా మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ దువ్వెనకి చూడండి అసలు ఏమీ లేనట్లుగా కొత్తదానిలా కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి బ్రష్ చూడండి ఎంత నల్లగా అయిపోతుందో. అంతే అనమాట. నేను వీక్లీ ఖచ్చితంగా నేను క్లీన్ చేస్తానండి. ఎందుకంటే నేను పార్లర్లో అందరికీ వాడుతూ ఉంటా కదా, కాబట్టి కన్ఫామ్గా క్లీన్ చేసుకుంటా నేను. అయినా కూడా అసలు ఏమి కనపడదు మనకి దువ్వెనలకు. ఇలా వేడి వాటర్లో పెట్టిన తర్వాత మాత్రమే కనిపిస్తుందండి. చూడండి ఎంత మట్టి వచ్చిందో దీనికి బ్రష్కి. ఓన్లీ ఇవే కాదండి, మనం టూత్ బ్రష్లు వాడుతూ ఉంటాం కదా బాత్రూంలో పళ్ళకి పండ్లు క్లీన్ చేసుకోవడం కోసం. అవి కూడా టూత్ బ్రష్లు కూడా ఎప్పుడు బాత్రూంలోనే పెట్టకూడదండి. అప్పుడప్పుడు కొంచెం ఎండకు కూడా బయట పెడతా ఉండాలి. అప్పుడే మనకి బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా అందులో పోతుంది అనమాట. పొద్దున్నే వస్తుంది కదా ఎండ, ఆ ఎండకు కాసేపు ఎండలో పెట్టామంటే టూత్ బ్రష్లు అన్నీ చాలా నీట్గా క్లీన్ అవుతాయి. వీటన్నిటిని కూడా బాగా ఒక పది నిమిషాల పాటు బాగా హాట్ వాటర్లో ఉడికించేసేయండి. ఇవి వేడి నీళ్ళల్లో బాగా ఉడుకుతూ ఉంటాయి కదా పది నిమిషాల పాటు. ఆ పది నిమిషాలలోనే ఒక్కొక్క దువ్వెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి ఒక చిన్న బ్రష్తో ఈ విధంగా.
అప్పుడు మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ప్రతి బ్రష్, ప్రతి దువ్వెన కూడా అసలు ఏమీ కనపడదు మనకి. మామూలుగా చూసామంటే ఇట్లా క్రాస్గా చూసామంటే మనకి క్లియర్గా అర్థమవుతుందండి ఎంత మట్టి ఉంది దానికి అని. మనం ఇలా దువ్వెనలు ఎంత నీట్గా పెట్టుకుంటే మన హెయిర్ అనేది అంత బాగుంటుందండి. నిజంగా చాలామంది వందలు వేలు పెట్టి షాంపూలు, కండిషనర్లు, హెయిర్ స్పాలు అన్నీ చేపిస్తూ ఉంటాం. కానీ కనీసం ఇంట్లో ఉన్న వాటితో ఇంట్లో ఉన్న వస్తువుల్ని నీట్గా మెయింటైన్ చేసుకోరు. ఇది ముఖ్యమండి మనకి, మెయిన్గా ఇది ముఖ్యం. ఎందుకు అంటే మనం హెయిర్కి ప్రతిరోజు దువ్వేది దువ్వేసి అక్కడ పెట్టేస్తా ఒక ఇయర్ వన్ ఇయర్ పాటు క్లీన్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక సమస్యలు అయితే వస్తాయి. మనం వాడే వస్తువుల్ని ఏ వస్తువునైనా ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనం అంత నీట్గా ఉన్నట్లు, అంత హెల్తీగా ఉన్నట్లండి. ఇవే కాదు, నేను క్లాత్స్ కూడా ప్రతిరోజు కూడా ఏవైతే వాడతానో వాటన్నిటిని కూడా వాష్ చేసుకుంటూ ఉంటాను నేను డెటాల్ వేసి నైట్కి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇప్పుడు ఫేషియల్కి మనం ఒక స్పాంజ్ వాడతాం కదా, దాన్ని మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటామా అని. అట్లా అస్సలు వాడరండి ఎవరు కూడా. మనం ఏ వస్తువులు అయితే వాడతామో వాటిని వచ్చేసి ఈవినింగ్కి కానీ నైట్కి కానీ మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటారు. కొంచెం పెద్ద పెద్ద పార్లర్లో వాళ్ళు మిషన్ ఉంటుంది అనమాట అవన్నీ క్లీన్ చేయడానికి కూడా. చిన్న పార్లర్ వాళ్ళు అయితే ఈ విధంగా ఇంట్లోనే క్లీన్ చేసుకుంటారు. ఇలా మన బ్రష్లన్నీ క్లీన్ చేసుకోవడం వల్ల దానికి ఉన్న డస్ట్ పోయి బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం దువ్వుకోవడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది హెయిర్ పైన మనకి. ఓన్లీ దువ్వెనలు అనే కాదండి, నార్మల్గా ఏవైనా ఫేషియల్స్ అలా చేయించుకోవాలన్నా కూడా మామూలుగా అప్పటికప్పుడు వెళ్ళి మనకు గ్లో కావాలంటే ఏది రాదు. మనం ఇంట్లో కూడా ఏదైనా చిన్న చిన్న ప్రాసెస్కి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, ఏవైనా బనానా తింటాము, దాన్ని రుద్దుకోవడము ఫేస్కి, అలాంటి చిన్న చిన్నవి చేస్తూ ఉంటే ట్యాన్ అనేది ఎక్కువ లేకోకుండా లైట్గా ఉంటుంది అనమాట ఫేస్కి. మనం ఏదైనా ఫేషియల్ అలాంటివి చేయించుకున్నప్పుడు ఏదైనా అకేషన్కి గ్లో అనేది ఇప్పుడు మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేది ఒక సిక్స్టీ పర్సెంట్ వస్తుంది అనమాట, కొంచెం ఎక్కువ వస్తుంది. అదే అనమాట ఇంట్లో మనం కొంచెం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి ఏదైనా కూడా. అన్నీ బయటనే మనము మొత్తం డిపెండ్ అయిపోకూడదు, కొంచెం మన మెయింటెనెన్స్ కూడా ఉన్నట్లయితే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా ఈ పది నిమిషాల్లో మొత్తం అన్ని దువ్వెనలు అన్ని బ్రష్లు కూడా నీట్గా క్లీన్ చేసేసాను నేను. బాగా కొంచెం వేడి కూడా తగ్గాయి వాటరు. ఇప్పుడు అన్ని బ్రష్లు అన్నీ తీసేస్తున్నానండి. చూడండి ఎంత మట్టి వచ్చేసిందో. మనం ఎంత కొత్తది అనుకున్నా కూడా ప్రతి దువ్వెనలో కూడా కొంత కొంత మట్టి అయితే ఖచ్చితంగా ఉంటుందండి, ఎంతో కొంత డస్ట్ అయితే. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనము మనకి ఏదైనా హెయిర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, డాండ్రఫ్ కానివ్వండి, దురద కానివ్వండి, ఏవి రాకోకుండా తలలో చాలా మంచిగా ఉంటుంది. ఇలాంటివి చిన్న చిన్నవి ఇంట్లో చేసుకునేవి మనము చేసుకోగలగాలి అప్పుడప్పుడు కొంచెం టైం పెట్టుకొని. అన్నీ వేడి నీళ్ళల్లోంచి తీసేసాను. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని చల్ల నీళ్ళతో నీట్గా వాష్ చేసుకుంటున్నా, మంచి వాటర్తో వాష్ చేసుకొని ఇలా అన్నీ స్ట్రైట్గా పెట్టేసుకుంటూ వస్తాను. మామూలుగా అయితే అన్నీ బయట పెట్టేస్తానండి ఒక పట్ట వేసేసి. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, అందుకనేసి ఇక్కడ పెట్టి చూపిస్తా ఉన్నా. చూడండి అన్నీ కూడా ఎంత నీట్గా కొత్త దువ్వెనలాగా కొత్త బ్రష్ లాగా మెరిసిపోతూ ఉంటాయి. మనం ఇంట్లో కంటే నా దగ్గర అంటే ఇన్ని ఉన్నాయి, మామూలుగా ఇంట్లోకి ఒక బ్రష్ రెండు బ్రష్లే కదా ఉండేది, ఇంకా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఇలా అన్నీ కూడా మంచి వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా రుద్దేసి చేత్తో కూడా అన్నీ పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్కి బాగా ఆరిపోతాయి. తర్వాత పార్లర్లోటివి పార్లర్లోకి, ఇంట్లోటివి ఇంట్లోకి పెట్టేసుకుంటాను. అన్నీ కూడా బాగా కొత్తగా మెరిసిపోతూ ఉన్నాయి. కొత్తగా మెరుస్తున్నాయి అనే కాదు, ఈ మురికి ఇదంతా పోయింది అని మన కళ్ళతో మనం చూస్తాం కదా, మంచి కాన్ఫిడెన్స్ అయితే వస్తుందండి మనకి హెయిర్ పైన. ఇలా మనం పెట్టుకునే నీట్నెస్ని బట్టే ఉంటుంది మన హెయిర్ ఫాల్ అనేది, డాండ్రఫ్ అనేది, దురద అనేది తలలో. కనీసం వారానికి ఒక్కసారైనా, టెన్ డేస్కి ఒక్కసారైనా, మంత్కి ఒక్కసారైనా మర్చిపోకుండా ఈ విధంగా ఒకసారి అయితే క్లీన్ చేసుకొని చూడండి. వీడియో కూడా మీకు నచ్చింది, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో ఫుల్గా చూసిన తర్వాత నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.